triangle త్రిభుజం అంటే ఏంటి తెలుసు కదమ్మా మీకు? మూడు భుజాలు కలిగిన దాన్ని త్రిభుజం అంటారు. మరి ఆ మూడు భుజాలు ఉంటే త్రిభుజం అయిపోతుందా? త్రిభుజాన్ని నిర్మించగలమా? మూడు భుజాలు ఉంటే త్రిభుజాన్ని నిర్మించగలమా అనే దాన్ని మనం ఇప్పుడు నేర్చుకుంటున్నాం. ఎవరైనా రెండు, ఒక ఇద్దరు రెండమ్మా. ఇవి మూడు భుజాలు, ఇవి మూడు భుజాలు. ఈ మూడు భుజాలతో త్రిభుజాన్ని నిర్మించండి. రండి, ఎలా ఏర్పాటు చేస్తా చూడ చూద్దాం. Very good. వీరు ఈ మూడు భుజాలు ఇస్తే త్రిభుజాన్ని నిర్మించగలిగారు. క్లాస్ కొట్టండి. Very good. Right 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 right. ఇప్పుడు వీళ్ళకి మూడు భుజాలతో, అంటే ఈ మూడు కూడా ఈక్వల్గా లేవు, చూసుకోండి, ఈక్వల్గా లేవు. ఓకే, ఈక్వల్గా ఉంటే సమబాహు త్రిభుజం అవుతుందని చెప్పినాం, అది వేరే. ఇప్పుడు త్రిభుజాల నిర్మాణం గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి త్రిభుజాన్ని మూడు భుజాలు ఉంటే నిర్మించగలమా, నిర్మించలేమా? నిర్మించగలమా? Very good, nice. So మీకు ఈ మూడు భుజాలు ఇచ్చాను, ఇదొక భుజము, ఇదొక భుజము, ఇదొక భుజము. త్రిభుజాన్ని నిర్మించండి.
వస్తలేదు సార్, వస్తలేదు.
మీరు మూడు భుజాలు అంటే నిర్మించగలమన్నారు,
పెద్దగా ఉంది సార్. ఎట్లా సార్?
ఎట్లా
వస్తుంది.
నిర్మించగలి నిర్మించడం అవుతుందా? వీలవుతుందా అవదా? కాన్సెప్ట్ చెప్పండి, వీలవుతుందా అవదా?
అవుతలేదు సార్, అవుతలేదు సార్.
మూడు భుజాలు ఉన్నంత మాత్రాన త్రిభుజాన్ని నిర్మించలేం మనం. ఇవి మూడు భుజాలే. ఇంతకుముందు మూడు భుజాలు ఇచ్చినాం, ఇవి కూడా మూడు భుజాలే. కానీ ఈ మూడు భుజాలు ఉన్నంత మాత్రాన త్రిభుజాన్ని నిర్మించలేం. మూడు భుజాల కొలతలు ఒక నియమం ప్రకారం ఉండాలి. త్రిభుజ నిర్మాణానికి మూడు భుజాల కొలతలు ఏ విధంగా ఉండాలంటే, త్రిభుజం యొక్క రెండు భుజాలు రెండు భుజాల మొత్తం మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి.
సమానం.
ఉదాహరణకి ఈ రెండు భుజాలను మొత్తం చేసాం, మొత్తం అంటే ఈ రెండు భుజాలను కలిపాం. కలిపితే త్రిభుజం యొక్క రెండు భుజాలు మొత్తం, ఈ రెండు భుజాలు అనుకుందాం, ఈ రెండు భుజాలు మొత్తము, ఈ రెండు భుజాలు మొత్తం ఎలా ఉంది ఉదాహరణకి, మొత్తం ఇది కదా, మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి.
అవును అవును సార్.
ఎంత ఉండాలమ్మా? కానీ ఇక్కడ ఏముంది?
ఎక్కువ, తక్కువ.
తక్కువ ఉంది. కాబట్టి ఈ మూడు భుజాలతో త్రిభుజాన్ని నిర్మించలేము.
అవును సార్, అర్థమైంది.
అర్థమైందా? అర్థమైందా లేదా? అలాగే త్రిభుజాల త్రిభుజం యొక్క రెండు భుజాల భేదము, రెండు భుజాల భేదం అంటే ఏ రెండు భుజాలైనా వాటి భేదము మూడో భుజం కంటే తక్కువ ఉండాలి. ఉదాహరణకి ఇందులో నుంచి ఈ భుజం తీసేసినాం, ఈ భుజం తీసితే ఎంత ఉంది? ఇంత ఉంది. ఈ మూడో భుజం కంటే ఇది తక్కువ ఉండాలి, కానీ ఇది ఎక్కువ ఉంది చూడు.
అవును సార్.
అర్థమైందా? ఈ రెండు పాయింట్లు చాలా ఇంపార్టెంట్.
అర్థమైంది మీకు? ఇప్పుడు త్రిభుజం నిర్మించాలి అంటే త్రిభుజం యొక్క ఏవైనా రెండు భుజాల మొత్తము మూడో భుజం కంటే ఎలా ఉండాలి?
అర్థమైంది సార్. ఎక్కువ.
ఎక్కువ ఉండాలి. మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి.
ఎక్కువ.
ఏవైనా ఒక త్రిభుజం నిర్మించాలంటే ఆ త్రిభుజం యొక్క రెండు భుజాల భేదము మూడో భుజం కంటే తక్కువ ఉండాలి. ఉదాహరణకి ఇది తీసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ రెండు భుజ ఏ రెండు భుజాలైనా తీసుకోండి.
ఇవి రెండు.
ఈ రెండా ఈ రెండు భుజాలను కూడాం. ఉదాహరణకి ఇలా కూడాం. కూడినప్పుడు ఏమైందంటే ఈ భుజం కంటే చూడండి ఎక్కువ ఉందా లేదా?
అవును సార్.
అంటే మనం ఈ మూడు భుజాలతో మనము త్రిభుజాన్ని
చేయగలం.
చేయగలం.
నిర్మించగలం.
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 త్రిభుజాన్ని నిర్మించగలం.
నిర్మించగలం.
ఉదాహరణకి మీరు ఏదైనా తీసుకోవచ్చు, మనం ఏదైనా బేస్ చేసుకుని తీసుకోవచ్చు.
అవును సార్, వచ్చింది.
ఎలాగే అధిక కోణ త్రిభుజమే వస్తుంది. ఉదాహరణకి ఇది అధిక కోణ త్రిభుజం, లంబ కోణం అంటే ఇంకా స్ట్రైట్ వస్తుంది.
అవును సార్.
ఓకే, వచ్చింది లేదా త్రిభుజం?
వచ్చింది సార్. వచ్చింది సార్.
వచ్చింది సార్.
త్రిభుజం నిర్మించగలం. అలాగే ఈ భుజం ఉంది, ఈ భుజంలో నుంచి ఈ భుజాన్ని తీసివేసాం. తీసివేస్తే ఎంత ఉందమ్మా? ఇక్కడ నుంచి ఉంది కదా, ఇక్కడ నుంచి ఉంది.
అవును సార్.
ఈ భుజం అనేది ఈ భుజం కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? తక్కువ ఉంది.
తప్పు.
ఈ భుజం కంటే ఇది ఈ రిమైనింగ్ తక్కువ తక్కువ ఉంది. అంటే ఏంటి? రెండు భుజాల భేదము. భేదం అంటే ఇది, ఈ రెండు భుజాల భేదం అంటే ఇది కదా, ఇది ఈ రెండు భుజాల భేదం.
అవును సార్.
భేదం అంటే ఇది కదా, ఈ పార్ట్ కదా. ఈ రెండు భుజాల ఈ భేదము ఈ మూడో భుజం కదా, ఇది ఈ మూడో భుజం కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
అవును సార్. తక్కువ ఉంది.
తక్కువ ఉంది. అంటే తక్కువ ఉంది కాబట్టి మనం నిర్మించగలం.
నిర్మించ.
అర్థమైందా?
అవును సార్.
అంటే ఒక త్రిభుజాన్ని నిర్మించాలంటే రెండు పాయింట్లు అవసరం, భుజాల కొలతలు బట్టి. ఓకేనా? మీరు వెళ్ళండి. ఇప్పుడు మీకు చెప్పాను, ప్రయోగాత్మకంగా చెప్పాను. అలాగే మనము నెంబర్స్తో కూడా భుజాల కొలతలు ఇస్తే కొలతలు పెట్టించి కూడా ఇదే విధంగా చేయొచ్చు. ఒక త్రిభుజాన్ని నిర్మించాలంటే ఆ త్రిభుజం యొక్క రెండు ఏ రెండు భుజాలు, ఏ రెండు భుజాలైనా రెండు భుజాల కొలతల మొత్తము మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి. అలాగే ఇంకొక పాయింట్ కూడా ఉంది, ఒక త్రిభుజాన్ని నిర్మించబడాలంటే రెండు భుజాల కొలతల భేదము మూడో భుజం కంటే తక్కువ ఉండాలి. అది ఎందుకో తక్కువ లేకపోతే ఏ విధంగా మీరు ఇందాక నిర్మించగలిచారా? నిర్మించలేరు. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ నేను మూడు కొలతలు ఇస్తాను, దాంతో త్రిభుజాన్ని నిర్మించగలమా నిర్మించలేమా మీరే చెప్పాలి. చెప్తారా? రైట్. ఇప్పుడు ఉదాహరణకి ఐదు సెంటీమీటర్లు ఐదు సెంటీమీటర్లు గల భుజం, అలాగే తొమ్మిది సెంటీమీటర్లు గల భుజం, అలాగే ఆరు సెంటీమీటర్లు గల భుజం, ఈ మూడింటి కొలతలతో త్రిభుజాన్ని నిర్మించగలమా నిర్మించలేమా?
నిర్మించగలం. ఎందుకంటే ఏ రెండు భుజాలైనా కొలవండి, కూడండి. ఐదు plus six five plus six five plus six eleven, తొమ్మిది కంటే పెద్దది, తొమ్మిది కంటే పెద్ద కాదా? అలాగే ఈ రెండు కూడా దీనికంటే పెద్దది, ఫిఫ్టీన్ ఫైవ్ కంటే పెద్దదే కదా. అలాగే ఫోర్టీన్ సిక్స్ కంటే పెద్దదే కదా. అంటే ఏ రెండు భుజాల మొత్తమైన మూడో భుజం కంటే ఎక్కువ ఉంది కాబట్టి వీటితో మనము ఈ కొలతలతో త్రిభుజాన్ని నిర్మించగలము. ఓకే ఓకే. అలాగే నేను ఉదాహరణకి ఇంకోటి చెప్తున్నా. ఇది తీసేసి మూడు సెంటీమీటర్లు వేశాను. ఐదు సెంటీమీటర్లు, తొమ్మిది సెంటీమీటర్లు, మూడు సెంటీమీటర్లు కొలతలు గల భుజాలు ఉన్నాయి. ఆ మూడు భుజాలతో త్రిభుజాన్ని నిర్మించగలరా, నిర్మించలేరా? నిర్మించలేరా? ఎందుకు ఎందుకు నిర్మించలేరు చెప్పండి? రెండు భుజాల కొలతలు మొత్తం మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి. కానీ ఈ రెండు భుజాల కొలతలు కూడితే ఎయిట్ ఎయిట్ సెంటీమీటర్స్, మూడో భుజం కంటే తక్కువ ఉంది కాబట్టి నిర్మించడం జరగదు అని దర్జాగా మనం చెప్పగలం. కొలతలు చూసి మనం చెప్పొచ్చు. Five plus eight five plus three ఎంతమ్మా? Five plus three eight, five plus nine fourteen. దీనికంటే ఇది ఎక్కువ ఉంది. కానీ ఏదో ఒక రెండు భుజాలు అయినంత మాత్రం కాదు, ఏ రెండు భుజాలైనా అవ్వగలగాలి. ఏ రెండు భుజాలు కూడినా సరే మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి. కేవలం ఈ రెండు భుజాలు కూడితే దీనికంటే ఎక్కువ ఉంది కదా అని ఆలోచన వచ్చింది. వెరీ గుడ్, ఆ ఆలోచన రావాలి కూడా. కానీ అలా కాదు, ఏ రెండు భుజాలు కూడినా సరే మూడో భుజం కంటే ఎలా ఉండాలి? ఎక్కువ ఉండాలి. ఏ రెండు భుజాలు తీసివేసినా మూడో భుజం కంటే తక్కువ ఉండాలి. ఏ రెండు భుజాలు తీసివేయండి, ఉదాహరణకి తొమ్మిదిలో నుంచి మూడు తీసివేయండి. తొమ్మిదిలో నుంచి మూడు తీసివేస్తే ఎంతమ్మా? ఆరు సెంటీమీటర్లు. Nine minus three six, five కంటే ఎక్కువ ఉంది కాబట్టి జరగదు. ఈ రెండు భు ఏ రెండు భుజాలు మైనస్ చేసిన ఏ రెండు భుజాలను భేదమైనా మూడో భుజం కంటే తక్కువ ఉండాలి. భేదమైతే తక్కువ ఉండాలి, కూడితే ఎక్కువ ఉండాలి. అప్పుడే త్రిభుజాన్ని నిర్మించగలం. అర్థమవుతుందా మీకు ఇప్పుడు ఈ కాన్సెప్ట్? Very good.